చూడండి, ఇదంతా కలిపేసుకున్నాం కదా ఆలులో ఈ మసాలాలన్నీ. ఇంకా కలుపుకున్న గోధుమ పిండిలోకి అయితే వేసుకుందామండి. కలిపేసుకుందామండి. ఈ గోధుమ పిండిలో బాగా కలిసిపోయేటట్లు కలిపేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా ఇంకా గోధుమ పిండి అలాగే ఆలుతో అయితే పరోటా అయితే చేస్తున్నానండి. ఇంకా తిక్కే పని లేకుండా లిక్విడ్తో అయితే చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, ముందుగా అయితే రెండు ఆలు అయితే తీసుకున్నానండి. ఆలుగడ్డలు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుందామండి. ఫస్ట్ ముందుగా ఉడికించుకుందాం. కొద్దిగా సాల్ట్ అలాగే వాటర్ వేసి ఇంకా చూడండి, ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నా. ఒక మూడు విజిల్స్ అయితే రానివ్వాలి. ఇక్కడైతే నేను టూ కప్స్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ముందుగా ఒక కప్ అయితే వేసుకున్నా. చూడండి, ఇంకా రెండో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఒక చిటికెడు ఉప్పు అండి ఇందులోకి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి అయితే కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇది గోధుమ పిండి కాబట్టి ఇంకా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. ఇంకా స్పూన్తో అయితే ఉండలు అయితే పోవనేసి నేనైతే ఇంకా చేతితోనే కలిపేస్తున్నానండి. కొద్ది కొద్ది వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. నానే లోపల అయితే ఈ ఆలు అయితే పొట్టు తీసేసుకుందామండి.
చూడండి, ఇంకా పైన పొట్టు అయితే తీసుకున్నాం కదా, ఇలా చేతితో అయితే స్మాష్ చేస్తున్నానండి. మనం చేతితో కానీ స్మాష్ చేతితో కానీ స్మాష్ చేసుకోవచ్చండి, లేదంటే మనం తురిమేది ఉంటుంది కదా దాంతో కూడా చేసేసుకోవచ్చు, తురుముకోవచ్చు అనమాట. నేను ఇంకా చేతితోనే స్మాష్ చేస్తున్నా పొటాటోనైతే. ఎక్కడ పలుకులు లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా అయితే పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, సాల్ట్ అంటే ఫస్ట్ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాను కదా, సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఉప్పుగా అయిపోతుంది, కొద్దిగా వేసుకోవాలి. ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఈ మూడు మసాలాలు అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకుందామండి. ఈ ఆలులోకి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, అంత బాగా కలిపేసుకున్నాం కదా. చూడండి, ఇదంతా కలిపేసుకున్నాం కదా ఆలులో ఈ మసాలాలన్నీ. ఇంకా కలుపుకున్న గోధుమ పిండిలోకి అయితే వేసుకుందామండి. వేసుకున్నాక రెండు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ కూడా వేసేసుకొని కలిపేసుకుందామండి. ఈ గోధుమ పిండిలో బాగా కలిసిపోయేటట్లు కలిపేసుకుందాం. చూడండి, కొంచెం థిక్నెస్ అయితే ఉంది కదా, కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. దోశ పిండి కంటే కొంచెం చిక్కగానే ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి. చూడండి, ఇంకా స్టవ్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని పెనం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ప్యాన్ అయితే హీట్ అయిందండి. కొద్దిగా ఫస్ట్ ముందుగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా కొంచెమే. ఇంకా ముందుగా మనం అన్నీ కలిపేసి పెట్టుకున్నాం కదండి, ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు పరోటా అయితే వేసుకుంటున్నా. మనం ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, లైట్గానే ప్రెస్ చేయాలి.
మూత పెట్టండి. చూడండి, ఇంకొక సైడ్ అయితే కాలింది కదా, ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నా. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి, కొంచెమే. చూడండి, ఇంకో వైపు కూడా తిప్పేసుకున్నా. ఇక్కడ కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి, కొద్దిగానే, ఎక్కువ ఏమి పట్టదు మనకు పరోటాకైతే. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. మనం ఎందుకంటే ఇది లిక్విడ్ లాగా కొంచెం వేసుకున్నాం కాబట్టి బాగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలండి ఈ ఆలు పరోటా అయితే. చూడండి, ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లకైతే తీసేసుకుంటున్నానండి. చూడండి, ఒకవైపు అయితే కాలింది, ఇంకో వైపుకి అయితే తిప్పేస్తున్నా. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా అండి. చూడండి, ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇంకా అన్ని పరోటాలు అయితే ఇలానే చేసేసుకోవాలి. ఇంకా ఆలు పరోటా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. చూడండి, ఆలు పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇంకా లిక్విడ్ లాగా చేసుకొని వేసుకున్నాం కదా, మనం కర్రతో తిక్కకుండా ఎక్కువ శ్రమ లేకుండా ఇంకా ఇలా లిక్విడ్ ద్వారా ఇంకా ఆలు పరోటా అయితే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది కదా. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. పరోటా అయితే సూపర్ ఉందండి.
దీంట్లోకి కర్రీ కూడా ఏం అవసరం లేదండి, ఎందుకంటే దీంట్లోనే ఇంకా మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా ఉత్తగానే తినేయచ్చండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.